సార్ నమస్తే. నేను సామగుట్టపల్లి ఫస్ట్ వార్డు, ఇక్కడ నాకు వైఎస్ఆర్సీపీ కార్యదర్శి. మన దాంట్లో వచ్చి చెప్పుకునే వాళ్ళు చెప్పుకోండి, మనకేం లేదు. ప్రతి ఇంటికి మంచి జరిగిండేది, అన్న ఏం చేసిండారు జగన్ అన్న అనేది అందరికి తెలిసింది. వాళ్ళు ఉప్పు తిని వాళ్ళకి ద్రోహం చేస్తే అది ఇంకా అది ఓం శక్తి ఉంది కదా, ఈ ఓం శక్తిని చూసుకుంటుంది. ప్రతి ఇంటికి లబ్ధి పొందిన వాళ్ళే ఉన్నారా తప్ప లబ్ధి పొందిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? అలా ఉన్న వాళ్ళు ఓటేయద్దండి, వ్యతిరేకంగా మాట్లాడొద్దండి. మేము చెప్పేది రెండే రెండు క్వశ్చన్లు. ఏమంటే, మీకు అందలేదు, నీకు నచ్చలేదు, మీ ఇంటికి ఏమీ జరగలేదంటే నువ్వు ఓటేయద్దు, మీ కాళ్ళు పట్టుకోము మేము. మాకు లబ్ధి పొందింది ఆ అన్న వచ్చినప్పుడు మాకు బాగుంది, రాష్ట్రం బాగుంది, ఆంధ్రప్రదేశ్ బాగుంది అన్న వాళ్ళు మాత్రం ఓటేయండి. మేము ఓటు వేయండి స్వామి, మేము ఇంత డబ్బులు ఇస్తాము, అంత డబ్బులు ఇస్తాము, మేము డబ్బులకి ఓట్లు కొనేవాళ్ళు కాదు, అభిమానంతో పోయేవాళ్ళు మేము. వైఎస్ఆర్సీపీ వాళ్ళు వచ్చి అభిమానంగా ఉండేవాళ్ళే తప్ప డబ్బులతో జనాలు కొనేవాళ్ళు కాదు మేము. మంచితనము నీ ఇంటికి నీ బిడ్డకి నువ్వు స్కూల్కు పంపించినప్పటి నుండి ఒక క్వశ్చన్ వాళ్ళకి నేను అడిగేది ఏమంటే, టీడీపీ వాళ్ళని అడిగేది ఒకే ఒక మాట అంటే, మీ chandrababu naidu కుప్పం నియోజకవర్గము, అతను వచ్చి టీడీపీ. ఎన్ని సంవత్సరాలుగా ఉన్నావు నువ్వు? 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నావు, ఎమ్మెల్యేగా ఉన్నావు. నా ఊర్లో ఈ ఓం శక్తి గుడిని నేను అడిగిన ఇదే స్థలంలో వచ్చి నిలుచుకున్నావు chandrababu naidu, నే వస్తే కాపాడుతా, నే వస్తే కాపాడుతా. ఇంకా ఎన్నిసార్లు వచ్చేది? 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండే ఇక్కడ ఏం చేయలేకపోయినావు నువ్వు. నీ బోర్డు చూడు, అది ఒకసారి చూపెట్టనా? నీ పార్టీ బోర్డుకైనా పాయింట్ కొట్టి ఇచ్చినావు నువ్వు ఈ ఊర్లో ఉండు. నీ పార్టీ బోర్డుకైనా నువ్వు పాయింట్ కొట్టించినంత పరిస్థితి లేనప్పుడు ప్రజల్ని ఎక్కడి నువ్వు గమనిస్తావు? నువ్వు ఎవరు లబ్ధి పొందలేదు? నీ బిడ్డ పోతే షూ, బ్యాగు అదంతా అప్పుడు నువ్వు ఉన్నప్పుడు ఏమైనా జరుగుతా ఉందా? పేదరికంగా ఉండే వాళ్ళే ఎక్కువ ఉండేది ఇక్కడ. ఉన్న వాళ్ళకి మాత్రమే, నీ పార్టీలో ఉన్న వాళ్ళకి మాత్రం పెడతా ఉన్నావే తప్ప లేని వాడికి ఏం పెట్టిండావు చెప్పు? కుప్పం నియోజకవర్గం అభిమానం ఉంది నీకు, లేదని చెప్పలేదు. కానీ ఈసారి మాత్రము 100కి 100% చెప్తున్నాం, కుప్పంలో నువ్వు తల కిందకు కాళ్ళు పైకెత్తిన chandrababu naidu, పవన్ కళ్యాణ్, ఇంకొకడు ఎవడో ఆ పప్పుగడ ఎవడో ఒకడు ఉన్నాడు, వాడిని కొడుకు, వాడు మనిషిలాగా మాట్లాడతాడా? మనిషిలాగా ప్రవర్తిస్తాడా? ఈ పవన్ కళ్యాణ్ గానికి ఏం రోగం వచ్చింది? వీడు వీళ్ళతో కలుసుకొని వీడు లేనిదంతా చూపెడతా ఉన్నాడంటే ఇదంతా ఎక్కడి నుండి? ఏమి హామీలు ఏమి ఇచ్చిండారు? పక్క స్టేట్ కర్ణాటకలో వచ్చింది హామీలని బిట్ కాపీ కొడతా ఉన్నారు తప్ప నువ్వు ఒరిజినల్ గా ఇది చేస్తానని చెప్పినావా? ఒరిజినల్ కొత్త హామీ అనేది ఉంది నీ కాడ? ఇంకా జగన్ ఇంత దంక, జగన్ అన్న అనేది ఇంత దంక ఒక హామీ కూడా నోట్ చేయలేదు.
కానీ నువ్వు 3 గ్యాసులు ఇస్తానంటావు, ఆడవాళ్ళకి బస్సులు, నేను బస్సులో ఫ్రీ ఆధార్ కార్డులు ఉండాలంటావు, అది ఇది అంటావే తప్ప, వాడు కర్ణాటక వాడు తెలంగాణ వాడిని చూసి బిట్ కాపీ కొట్టినవే తప్ప నువ్వు ఒరిజినల్ గా ఏం చేసింది ఉంది? 40 సంవత్సరాలు హిందీ చెప్పారు నువ్వు. అన్నా ఒక విషయము, సినిమా డైలాగ్ ఉన్ను కానీ నా ఒరిజినల్ డైలాగ్ ఉన్ని. సింహాన్ని ఎత్తుకొని పోయి బోన్లో వేసినా అది సింహమే, పిల్లిని ఎత్తుకొచ్చి అడవిలో పెట్టినా అది పిల్లి, అడవికి పోగానే అది సింహం అయ్యలేదు, ఇది బోనుకు పోగానే పిల్లి అయ్యలేదు. జగన్ నువ్వు 1000 మంది అన్నా కూడా అతనికి ఉండేది ప్రజల బలము ఒకే ఒకటే ఉండేది. అతనికి బంధువులు ఉండేది మేమే, అన్నదమ్ములు, మామ బామర్దిని, అమ్మ అక్క చెల్లెలు అంతా మేమే ఉండేది జగన్కి. జగన్ నీలాగా మోదీ కాళ్ళు పట్టుకోపోవడం లేదు మేము, సోనియా గాంధీ కాళ్ళు పట్టుకోపోవడం లేదు మేము. ఇంకొకడు ఈ ఏకే పాలో ఏమి వాని పేరు ఏ చూసి మొన్న వానికి జరిగింది. ఇదంతా అవసరమా? ఎందుకురా పోటీలు చేశారు ఏమో అర్థం కాలేదు. మీ ఇంటికి ఏమైనా దొరక్కపోయింటే, నీ పిల్లోళ్ళకి ఏమి లేకపోయింటే, నీకు పింఛన్ లేకపోయింటే, నీ భార్యకు ఆ అమౌంట్ ఆ 18,000 రాకుండా ఉంటే మాత్రం ఓటు వేయొద్దు. మేము అడుగుము, ఓటు వేయని మాత్రం మేము అడుగుము. మీ అభిమానం, ఆ దేవుడు ఉన్నాడు మాకు, దేవుని వెనకలో మేమున్నాము, మా వెనకలో మా జగన్ అన్న ఉన్నాడు. నేను పార్టీని ఇంకా బలంగా కాదు, మంచితనం ఎంత దంకు ఉంది అంత దంకే మాట్లాడొచ్చే తప్ప మనము వ్యతిరేకంగా మాట్లాడి మాత్రమే. ఇది 1 నెంబర్ వార్డు, 1 నెంబర్ వార్డులో 512 ఓట్లు మెజార్టీ కొట్టించుకున్నాం మేము. అర్థమైందా?
ఫైనల్ గా ఏం చెప్పాలి ఒక మాటలో?
ఫైనల్లో ఏమి లేదన్నా, 175కు 175 చెప్తే దాంట్లో ఒక 5-10 సీట్లు పోయినా నేను అది కావాల్సిన ఒప్పుకుంటాను తప్ప సీఎం నెక్స్ట్ సీఎం వైఎస్ఆర్ఏ. ఇంకా దీంట్లో ಯಾವ ఒక డౌట్ లేదు. మా అమ్మ ఓం శక్తి అమ్మ ఉంది, ఆ దేవుడు మా ఇంటి దేవుడు ఆంజనేయ స్వామి ఉన్నారు. ఇది ఇప్పుడు ఇక్కడ
ఎన్ని సీట్లతో గెలవచ్చు అంటారు? ఎన్ని సీట్లతో గెలవచ్చు?
నా టార్గెట్ వచ్చి మా లెక్క ప్రకారము ముందు 151 ఉండింది, ఇప్పుడు 160 దాకా మూమెంట్ ఉంది. ఒక 10 సీట్లు అయినా కూడా ముందు వెనకల వీళ్ళు ఇట్టట్టే టార్గెట్ చేయొచ్చు తప్ప వీళ్ళు ఏమి యూత్ పిల్లల్ని పెట్టుకుంటారు ఇప్పుడు. ఏమి యూత్ పిల్లల్ని పెట్టుకుంటారు, ఎవరో యూత్ పిల్లలు వాళ్ళని చూపెట్టు, ఆ నిలుచుకున్నారు చూసా. వీళ్ళు ఓటు ఒక ఓటు అంటే ఆ పిల్లోడు కాలేజ్ చదివేవాడు, ఆ పిల్లోనికి నీకు ఏం జరగలేదు, మీ ఇంటికి ఏం జరగలేదు, నీ ప్రాబ్లం ఏమో మాకు చెప్పు, మేము పోయి మా లీడర్ ఉన్నారు కదా భరత్ సార్, నేరుగా నిలబెట్టి అడుగుతాము, ఊరికి వచ్చినప్పుడు అడుగుతాము, ఇట్లా పలానా ఇంటికి జరగలేదని మేము అడుగుతాం, అడిగి చేపిస్తాం. మేము మీలాగా మేము అబద్ధాలు దొంగ మాటలు మాట్లాడే వాళ్ళు కాదు.
తప్పుంటే తప్పే, ఒప్పుంటే ఒప్పే. ఇప్పుడు జగన్ అన్నకన్నా తప్పుకినా చేసింటే మేము కూడా ఇప్పుడు కూడా చెప్తా, నువ్వు కరెక్ట్ చెయ్యి. రేపు నీ పార్టీకే నేను కావాల్సిన రావచ్చో ఏమో, కానీ నా ప్రాణం ఉన్నంత వరకు అది జరగదనుకో. కానీ చెప్తాను, నువ్వు మంచి పని చెయ్యి, నువ్వు మంచి పని చెయ్యి. కానీ నా ఓటు వేయకపోయినా నాకు ఇద్దరు భార్యలు, తిరుపతిలో నేను ఒక భార్య ఉంది, ఇక్కడ ఒక భార్య ఉంది. మా భార్య ఓట్లు నీకు వేపిస్తా, కానీ నా ఓటు మాత్రం నేను ఓటే వేయను అసలుకి. జగన్ తప్పు చేస్తే కానీ నీకు మాత్రం ఓటేయను. వేరే పార్టీ అనేది మనకి నచ్చదు. నేను పుట్టినప్పుడు ఇంకా కాంగ్రెస్ ఇంకానే మా ఫ్యామిలీ వచ్చింది. 3 ఇండ్లు ఉండింది ఈ సామగుడిపల్లిలో కాంగ్రెస్. ఈ రోజు మా 1 నెంబర్ వార్డు అంతా వైఎస్ఆర్సీపీలో 512 ఓట్లు మెజార్టీలో వచ్చిందంటే మేము ఎంత మంచి చేసి ఉండాలో, ఎంత కష్టపడి ఉండాలో, ఎంత మంది అభిమానం ఉండాలి జగనన్నకి. మన పెద్ద ఆయన వస్తారు, ఎవరు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు మంత్రి గారు వస్తారు. వచ్చిన ఇది నా ఊరు, నేను చెప్పాల్సింది అంతా లేదు అంటే మేము అంటే ఎంత నమ్మకము జనాలకి అంత నమ్మకం మేము చేస్తా ఉన్నాము. కానీ మీరు దొంగ మాటలు చెప్పి దొంగ పనులు చెప్పి ముందు ఉండనా, 2 క్వశ్చన్లు అడుగుతున్నా. ముందు ఏమి రుణమాఫీ ఏంటివి, ఎంతమందికైనా చేసినావు టీడీపీలో చెప్పన్నా? రాజశేఖర్ రెడ్డి మాట ఏం చెప్పినారు? రుణమాఫీ అన్నారు. ఆ రుణమాఫీని చెప్పినప్పుడు ఈ ఊర్లో మీసాలు తిప్పుకో నడుస్తా ఉన్నారు. మా వాళ్ళు కూడా లేదు, మా వాళ్ళకి ఏమి అంత కష్టపడలే, మేము పార్టీలో కష్టపడే వాళ్ళే తప్ప రూప ఉపయోగం లేదు నాకు. ఇప్పుడు కూడా రికార్డు ఏదైనా కానీ ఎమ్మెల్సీ భరత్ సార్ని కూడా అడుగు, సుధీర్ మున్సిపాలిటీ సుధీర్ సార్ని అడుగు, మా ఊరు లీడరు పార్టీ ప్రెసిడెంట్ మా ఊరు గౌళ్ళంతా ఇక్కడ కూర్చుంటారు, అందరిని అడుగు. నాకనేది ఒక్క రూపాయి లబ్ధి పొందలేదు గవర్నమెంట్ లో, నా గవర్నమెంట్ లోనే. లేకపోయినా నా అభిమానం ఏమంటే నాకు లేకపోయినా పర్వాలేదు, అందరూ బాగుండాలి, అందరికి మంచి చేస్తున్నారు. ఈ రోజు ఆ స్కూల్ కాడికి పోయి చూడు, పిల్లలు ఆ స్కూల్ లాగా ఉంది, ఆ దేవాలయం లాగా ఉంది స్కూలు. నువ్వు ఉన్నప్పుడు ఏమైనా జరిగింది ఈ కాంపౌండ్ కన్నావా? కుక్కలు వచ్చి ఏరగతా ఉండింది స్కూల్ లోగా, దాన్ని ఊడ్చేదానికి కూడా మనిషి లేదు. ఇప్పుడు జగన్ అన్న వచ్చినప్పుడు ఎంతో జీతాలు పెట్టి జనాల్ని పెట్టి అంటే వాళ్ళనే వాలంటీర్లని తిట్టేది, లోక పని చేసే వాళ్ళని తిట్టేది, అది తిట్టేది, నీకు ఇదే బతుకో. ఇంకో మాట అన్నాడు మొన్న న్యూస్ లో, మీకు తెలుసు అనుకుంటా, ఓ టీడీపీకి ఓటు వేయకపోతే భోజనం వేయద్దండి అంటే నీ మాట ఎన్నుకొని మా భార్యలు నీ మాట వినాలా మా మాట వినాలా? ఎక్కడ క్వశ్చన్ నాన్న ఇది? ఎవడన్నా ఈ డైలాగ్లంతా చేసేది? మా భార్య నేను చెప్పినట్లు ఏంటుంది, నువ్వెవడరా బ్లడీ, ఇంకా నేను అట్లా ఏ క్వశ్చన్ మాట్లాడకూడదు, నువ్వెవడరా అడిగేదానికి మమ్మల్ని? టీడీపీకి సైకిల్కి ఓటు వేయకపోతే మాకు భోజనాలు వేయకూడదంట, నువ్వెవడరా? మీ వాళ్ళని బతికిస్తున్నావు. మీ వాళ్ళు ఇప్పుడు నాకు తెలిసి ఇప్పుడు నేను చెప్తాను, ఇప్పుడు Kuppam incharge municipal incharge Raj Kumar ఉన్నారా? రాజ్ కుమార్ నా జతలో అది న్యూస్లు అంతా చెప్పకూడదు. అట్లాంటి ఈ రోజు జెడ్పీటీసీ అయినావు, మళ్ళీ ఇన్ఛార్జ్ అయినావు, ఇప్పుడు నువ్వు నాయకుడు అయినావు, మంచిది. కానీ ఏం చేసినావు నాయన? ఒకే క్యాస్ట్ వాళ్ళు కదా మనము.
నువ్వు మన క్యాస్ట్ వాళ్ళని ఎట్లా పట్టిండాలా? ఎట్లా పట్టిండాలా? టీడీపీ ఉన్ని నువ్వు డెవలప్మెంట్ ఎట్లా చేసిండాలా? నువ్వు ఆడ చూస్తే మీ డాడీ పేరునే పెట్టుకుంటివి. ఎక్కడి నుంకా వచ్చింది అదంతా? ఎక్కడి నుంకా వచ్చిందన్నా? ఎవరి నుంకా వచ్చింది? యాడి ఇంకా సంపరిచినావు? ఇవంతా మేము అడుగల్లంటే ఇంకా ఎక్కువ ఉంటుంది. ఇక్కడంతా భయం అనేది మాకు బ్లడ్ లోనే లేదు, భయం అనేది బ్లడ్డే లేదు. మా వాడు పిలుస్తా ఉన్నాడు చూడు ఛానల్, ఇంకా వాడు పక్క మా అన్న కొడుకు వాడు. వాడు మొన్నటికి మొన్న 2000 చూపెడితే అది కత్తిరిస్తాననేది వాళ్ళకి అర్థం కానంటుంది. 5000 అన్నం పెడుతుంది అనేది వానికి అర్థం కాలే. 2000 కత్తిరిస్తామని వాళ్ళకి అర్థం కాలే. నేను ఇంకా లాజిక్లంతా మాట్లాడాలంటే ఎక్కువ అయిపోతుంది అన్న. కొడతా వాళ్ళు ఇట్లిట్ల అనేది ఎందుకో తెలుసా? కత్తిరిస్తాం రా తోకలు మిమ్మల్ని అనేది. chandrababu naiduకు వాడు పుట్టిన అన్నంలో పుట్టింది కత్తిరిస్తాను అని ఒక్కొక్కరిని కత్తిరించేవాడు.
ఫైనల్ ఏం చెప్పాలనుకుంటున్నాం మరి?
ఫైనల్ గా ఏమి లేదన్నా, అదే నా లెక్క ప్రకారము ముందు ఆలోచించిన దానికన్నా ఒక 5 సీట్లు ఎక్కువే కొట్టుకున్నాం. నేను 140 దంకా దేవుణ్ణి మొక్కున్నా, తిరుపతికి నడిచి వస్తానని కూడా మొక్కున్నా. అన్న సీఎం అయినారు. ఆయన ఇంకా నా పిల్లలు ఇంతింతే ఉన్నారు ఇద్దరు. అప్పుడు నేను తిరుమలకు నా చేతులు అయినంత వరకు దేవుని కడిగిపోయింది, మనం గొప్పగా చెప్పకూడదు. నా చేతి అయినంత వరకు మేము చేసుకుంటామన్నా. కానీ వాళ్ళ వాళ్ళ దురదృష్టము, వాళ్ళ ఇది కర్మ అది. కానీ మోసం అనేది అన్నము నువ్వు పెట్టావని అన్నము తినేసి నిన్నే కొట్టాను అనుకో, ఆ దేవుడు కూడా క్షమించుడు. కానీ మా జగన్ అన్న చేసిన మంచి పనికే అతనికి ఇంకా 10 సీట్లు ఎక్స్ట్రా వస్తుందని ఆ గ్యారెంటీ ఉంది నాకు. ఇప్పుడు ఇక్కడ ఒక మనిషి మాట్లాడే కదా, సొంత అల్లుడే 2వ నంబర్ వార్డు కౌన్సిలర్, 2వ వార్డు కౌన్సిలర్ ముండ్రాజీ వాళ్ళ అల్లుడు. ఎట్లా నోరు వస్తుంది వీనికంతా? వీడు ఎవడో ఊరుకోకోలాగా ఉంటాడు. నేను వచ్చి రాగానే వాడు వెళ్ళిపోయింది, అందుకే. లేదనంటే ఇంకా వద్దు. బాగా మంచి స్నేహితులే మేము. కానీ రాజకీయం అంటే నీది నీదే, నాది నాదే.
సరే బాబు.
మేము మంచితనానికి ఎప్పుడు ముందు ఉంటాంనా. ఈ అబద్ధాలు చెప్పడము, మాటలు తిప్పడంలో మా అన్న మాకు నేర్పిలే. మా జగన్ అన్న ఏం చెప్పి మాట తప్పము మడమ తిప్పము అనే ఒక మాట ఉంది మాకు. నే ఉన్నా నే విన్నా అని ఈ రోజు ఎవరైనా కష్టమని మా ఊర్లో చెప్పుని భరత్ సార్కి ఒక ఫోన్ చేయని, సుధీర్ సార్కి ఒక ఫోన్ చేయని, కారు వచ్చి నిలిచేస్తుంది. సార్ ఇట్లా ప్రాబ్లం అని చెప్పేస్తే వెంటనే ఇస్తారు. అంత సాయం చేసిండారే తప్ప ఈ వీళ్ళు అదే వాళ్ళ పార్టీ పేరు నా నోట్లో చెప్తే మళ్ళీ నేను ఇంకా కోటర్ తాగాల్సింది పడుతుంది. వాళ్ళ పార్టీ పేరు కూడా చెప్పను. వాళ్ళు ఎప్పుడైనా మా ఊర్లో ఇంతమంది చచ్చిండారు, పిల్లలంతా కడుపు కాలుతా ఉంది. మొన్న మా అన్న కొడుకు కూడా నీళ్ళలో పడి చచ్చా. ఎవరబ్బా వస్తారు టీడీపీ నాయకులు? ఎవరు వచ్చినారు మా ఊర్లో ఇంతమందిని ఎవరినైనా అడుగు.
చచ్చినప్పుడంతా మా సార్ వచ్చేది 10,000 20,000 వాళ్ళకి ఏమనేది రాసి శాంక్షన్ చేసి అతను రాగానే జోబుని ఇంకా ఇస్తారు, మంచిది చేస్తారు, పోతారు, అంతా చేస్తారు. మీ టీడీపీ నాయకులు 10 రూపాయలు ఎవరు ఇంటికైనా సాయం చేసినాను అని చెప్పు, నేను ఒప్పుకుంటా.
ఓకేలే. సరే, ఇక్కడ మీ నియోజకవర్గంలో ఎవరు మరి వస్తారు సార్?
వైఎస్ పక్కా, దీంట్లో యా డౌట్ లేదు.
ఓకే. మెజారిటీ ఎంత ఎక్స్పెక్ట్ చేస్తాం?
మెజార్టీ అంటే అన్న మెజార్టీ అన్నకు తెలుసులే, 5 లక్షల చిల్లర ఆడ పులివెందుల అతని మెజార్టీ ఎప్పుడు ఉంటుంది అనుకో.
అది వేరు, ఇక్కడ
ఇక్కడ మనదంటే మనది పక్కన పక్క అంటే 45,000 అంటే ఇట్టంటే ఇంకొక 15,000 వేసుకుంటాం నా లెక్క ప్రకారం చూస్తే.
కుప్పం.
ఇప్పుడు మన వాళ్ళంతా కొంచెం టర్నింగ్ పాయింట్ అయి ఉండారు. అన్న ప్రజెంట్ కు మంచి ఓపు ఉంది మాకు.
ఓకేలే,
60,000 దాకా మాకు మెజార్టీ ఉంది అన్న, 60,000 దాకా ఉంది అన్న.
మెజారిటీ రావచ్చు. ఓకే okay okay.
నమస్తే అన్న.
Please subscribe Dot News.